చదువులు అవుతూనే కలల సౌధానికి రెక్కలు కట్టుకుని ఎగిరిపోవాలన్న కలలు ఇప్పుడు మసకబారుతున్నాయి. డాలర్లు సంపాదించాలని, అక్కడ ఉన్నత విద్య అభ్యసించాలని ఎన్నో ఆశలు పెట్టుకున్న వాళ్ళు డీలా పడిపోతున్నారు. ఇందుకు ఒకే ఒక కారణం వీసా తిరస్కరణ. ఖచ్చితంగా వచ్చేస్తుందని నమ్మకం పెట్టుకుని అంతా సిద్ధం చేసుకున్నాక పిడుగులాంటి వార్త వినిపిస్తోంది. కేవలం ఉద్యోగుల పరిస్థితే కాదు, విద్యార్థులు ఇదే సమస్యను ఎదుర్కొంటున్నారు. అమెరికా వీసా విధానం వీసాపై నమ్మకాన్ని కోల్పోయేలా చేస్తోంది. భారతీయుల వీసాలు ఎక్కువ మొత్తంలో రిజెక్ట్ అవుతున్నాయి. అటు టెక్ సంస్థలు కూడా క్రమంగా ఆశలు వదులుకుంటున్నాయి. అసలు వీసాలు ఎందుకు రిజెక్ట్ అవుతున్నాయి? ఇకపైనా పరిస్థితులు ఇలాగే కొనసాగుతాయా? వీసా రాలేదని యువ వైద్యురాలి బలవన్ మరణం సమస్య తీవ్రతపై ఏం సూచిస్తోంది? ఈ అంశాలు వివరంగా తెలుసుకుందాం.
చదువులు కాగానే విదేశాలకు వెళ్లిపోవాలని ఎంతో మంది కలలు కంటుంటారు. అక్కడే స్థిరపడాలని కొందరు, నాలుగురాళ్లు సంపాదించుకుని మళ్లీ స్వదేశానికి తిరిగొచ్చేయాలని మరికొందరు ఆరాటపడుతుంటారు. ఇలా వెళ్ళాలి అంటే తప్పనిసరిగా వీసా ఉండాల్సిందే. ఈ వీసా కోసమే దేవుళ్లను ఎన్నో మొక్కులు మొక్కుకుంటారు. ఎలాగైనా గట్టెక్కించాలని వేడుకుంటారు. ఓ రకంగా చెప్పాలంటే వీసా అనేది చాలామందికి ఓ ఎమోషన్. వీసా అప్లికేషన్ పెట్టి ఇంటర్వ్యూకి వెళ్లి వచ్చి రిజల్ట్ తేలేంత వరకు ఎంతో కంగారు పడుతుంటారు. అయితే ఈ కంగారు ఇప్పుడు మరీ ఎక్కువైపోతోంది. ఎంతగా అంటే వీసా రాలేదని ప్రాణాలు తీసుకునేంతగా. గుంటూరుకు చెందిన ఓ వైద్యురాలు అమెరికా వీసా రద్దయిందన్న కారణంతో బలవన్మరణానికి పాల్పడ్డారు. హైదరాబాద్లోని తన నివాసంలో నిద్రమాత్రలు మింగి ప్రాణాలు తీసుకున్నారు. అమెరికా వీసాల జారీలో నిబంధనలు కఠినతరమయ్యాయి. ఈ కారణంగానే ఆమె H-1B వీసాను J1 వీసాగా అప్గ్రేడ్ చేసుకోవడానికి దరఖాస్తు చేస్తే తిరస్కరించారు. ఈ మనస్తాపంతో ఆత్మహత్య చేసుకున్నారు. ఈ విషయం లోతుగా మాట్లాడుకునే ముందు కొన్ని లెక్కలు చెప్పుకోవాలి. ఇటీవలే విడుదలైన మన్హట్టన్ ఇన్స్టిట్యూట్ రీసెర్చ్ రిపోర్ట్ ప్రకారం భారత్ నుంచి అమెరికాకి వలస వెళ్తున్న వారు అగ్రరాజ్య జీడీపీకి కావలసినంత మేర సహకారం అందిస్తున్నారు. 3 దశాబ్దాల లెక్కలాధారంగా చూస్తే సగటున ఓ భారతీయుడు కనీసం $1.6 మిలియన్ మేర అప్పు తీర్చేందుకు పరోక్షంగా అమెరికాకి సహకరిస్తున్నాడు. అంటే ఆ మేర అక్కడి ఆర్థిక వ్యవస్థకు ఊతమందిస్తున్నారన్నమాట. అందుకే చైనా సహా ఇతర దేశాలతో పోల్చి చూసినప్పుడు భారతీయులకిచ్చే వీసాల సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది. అయితే ఇదంతా గతం. ఇప్పుడు ఆ దేశం ఈ దేశం అనే తేడా లేకుండా వలసలపై చాలా ఖచ్చితంగా ఉంటోంది ట్రంప్ సర్కారు. అమెరికా ఫస్ట్ నినాదంతో ఈ నిబంధనలు చాలా కఠినతరం చేసేసింది. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే H-1B visa దరఖాస్తు ఫీజుని $1,00,000 పెంచడం.
భారత్లోని టెక్ కంపెనీలకు ఇప్పుడు పెద్ద ఆపద వచ్చి పడింది. అదేంటంటే అమెరికా వీసా రిజెక్షన్ రేటు పెరగడం. National Foundation for America Policy NFAP ప్రకారం HCL America, LTI Mindtree, Cognizant, Capgemini సంస్థల్లో ఈ ఆర్థిక సంవత్సరంలోనే 2.8% మేర వీసాలు తిరస్కరణకు గురయ్యాయి. అదే అమెజాన్, మైక్రోసాఫ్ట్, గూగుల్, మెటా తదితర అమెరికా సంస్థల్లో ఈ రిజెక్షన్ రేటు 1% కన్నా తక్కువగా ఉంది. ప్రొడక్ట్ బేస్డ్ కంపెనీల్లో ఈ సమస్య కాస్త తక్కువగానే ఉన్నా అవుట్సోర్సింగ్ సంస్థలకు కష్టాలు తప్పడం లేదు. వీసా విధానంలో చాలా మార్పులు తీసుకురావడం, ఖర్చులు పెరగడం లాంటివి ఇందుకు కారణాలుగా ఉన్నాయి. NFAP లెక్కల ప్రకారం భారతీయుల వీసాలే ఎక్కువగా తిరస్కరణకు గురవుతున్నాయి. ముఖ్యంగా H1B వీసాల్లోనే ఈ రేటు ఎక్కువగా ఉంటోంది. ఫలితంగానే అప్రూవల్స్ తగ్గిపోతున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరంలో 7 భారతీయ సంస్థల లెక్కలు చూస్తే మొత్తంగా 4,573 వీసాలు మాత్రమే ఆమోదం పొందాయి. 2024తో పోల్చి చూస్తే ఇది 37% తక్కువ. ఈ స్థాయిలో వీసాలు తిరస్కరణకు గురి కావడానికి కారణాలేంటి? ఈ అంశంపైనే చాలా పెద్ద చర్చ జరుగుతోంది. ప్రాథమికంగా చూస్తే మాత్రం అమెరికా ఫస్ట్ నినాదం ఇందుకు కారణం. అమెరికా ఉద్యోగులకే ఎక్కువగా ప్రాధాన్యతనివ్వాలన్న ట్రంప్ విధానాలతో భారతీయులకు డిమాండ్ తగ్గుతోంది. అదే సమయంలో రిమోట్ వర్క్ అనే ఆప్షన్ కూడా ఇస్తుండడం వల్ల వీసాల రిజెక్షన్ రేటు పెరిగిపోయింది. ఈ మధ్య TCS chief executive ఒకరు మీడియాతో మాట్లాడుతూ కీలక విషయం చెప్పారు. వచ్చే ఏడాది కొత్తగా H1B ఉద్యోగులను హైర్ చేసుకునే ఉద్దేశం లేదని అన్నారు. అంటే యుఎస్ వీసాలపై సంస్థలు ఆశలు వదులుకుంటున్నాయి అనడానికి ఇదో ఉదాహరణ. రాను రాను మరికొన్ని కంపెనీలు కూడా ఇదే వైఖరిని అనుసరించే అవకాశం ఉంది. ఇక విద్యార్థుల విషయము ఇంతే ఆందోళనకరంగా ఉంది. F1 వీసాలు కూడా భారీగానే రిజెక్ట్ అవుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా విద్యార్థుల సోషల్ మీడియా అకౌంట్స్ పైన ప్రత్యేకంగా నిఘా పెట్టి వాటి ఆధారంగా వీసాలు తిరస్కరిస్తున్నారు. ఈ నిబంధనలు, ఆంక్షల కారణంగానే అమెరికాకి మాస్టర్స్ కోసం వెళ్లాలనుకుంటోన్న విద్యార్థుల సంఖ్య తగ్గుతోంది. ఓపెన్ డోర్స్ అనే సంస్థ ఇటీవల చేపట్టిన సర్వే ఇందుకు సంబంధించిన లెక్కలు వెల్లడించింది. ఈ లెక్కల ప్రకారం 2024-25 మధ్య కాలంలో గ్రాడ్యుయేషన్ కోసం ఎన్రోల్ చేసుకున్న వారి సంఖ్య 1,77,000కు పైగా ఉంది. అదే 2023-24 మధ్య కాలంలో ఇది 1,96,000కు పైగా ఉంది. రాను రాను ఈ సంఖ్య ఇంకా తగ్గే అంచనాలున్నాయి. జర్మనీ, ఆస్ట్రేలియా లాంటి దేశాలకు వెళ్లేందుకు విద్యార్థులు ఆసక్తి చూపుతున్నారు. మొన్నటి వరకు కెనడాకి వలసలు బాగానే ఉన్నప్పటికీ ఇప్పుడు భారత్ కెనడా మధ్య సంబంధాలు అంత బాగా లేకపోవడం వల్ల అక్కడ కూడా రిజెక్షన్ రేటు పెరుగుతోంది.
ఇంతకుముందు ఏదైనా వీసా రిజెక్షన్ ఉన్నా కూడా మళ్ళీ స్లాట్ ఇచ్చేవాళ్ళు.
స్లాట్కి వెళ్ళి యూజువల్లీ వీసా వచ్చేది. ఇప్పుడు అసలు రెగ్యులర్ స్లాట్స్ కూడా రిలీజ్ అవ్వట్లేదు. సో దీనికి రీజన్స్ ఏంటి అంటే అక్కడ ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ అవ్వచ్చు, హౌసింగ్ ఫెసిలిటీస్ లేకపోవటం వల్ల, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈ క్యాప్ అనేది బాగా రెడ్యూస్ చేశారు. సో దీనివల్ల ఎంతమందిని తీసుకోవాలి అనేది దాని మీద చాలా రెస్ట్రిక్షన్ వచ్చింది. So it's not just about your profile. Me profile ఎంత బాగున్నా కూడా అక్కడ ఉన్న సిచ్యుయేషన్స్ గురించి కొంచెం మనం అవేర్నెస్ తెచ్చుకొని ఎనలైజ్ చేసుకొని దాన్ని బట్టి మనం ప్రిపేర్ అయితే బాగుంటుంది.
అమెరికాలోని ప్రస్తుత పరిస్థితుల వల్ల కూడా వీసాలు ఆమోదం పొందడంలో ఆలస్యం జరుగుతోంది. కొద్ది వారాల పాటు అక్కడ షట్ డౌన్ పాటించారు. ఈ సమయంలో వీసాలకు సంబంధించిన కార్యకలాపాలు నిలిచిపోయాయి. సాధారణంగా H-1B visa application పెట్టుకునే ముందు డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ నుంచి లేబర్ కండిషన్ అప్లికేషన్ LCA జత చేయాల్సి ఉంటుంది. ఇది ఉంటేనే H-1B పిటిషన్కి ఆమోదం లభిస్తుంది. అయితే షట్ డౌన్ కారణంగా కొద్ది వారాల పాటు ఈ సేవలు నిలిచిపోయాయి. ఫలితంగా వీసా అప్లికేషన్స్ ని పక్కన పెట్టేశారు. ఈ కారణంగా చాలా రోజుల పాటు వీసా మంజూరు ప్రక్రియ ఆగిపోయింది. కొత్తగా అప్లై చేసుకునే వారితో సహా కంపెనీ మారిన వారికి గడువు కొనసాగించుకోవడానికి కూడా సమస్యలు ఎదురయ్యాయి. ఇక్కడ మరో ఇబ్బంది ఏంటంటే H-1B visa ఉన్న ఉద్యోగిని కంపెనీ తొలగించినప్పుడు 60 రోజుల గ్రేస్ పీరియడ్ ఉంటుంది. అంటే ఆలోగా మరో కంపెనీలో ఉద్యోగం తెచ్చుకోవాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది కూడా సాధ్యం కావడం లేదు. అందుకే వీసా రావడం లేదని కొందరు బాధపడుతుంటే, వచ్చిన తర్వాత ఇలాంటి సమస్యల్లో ఇరుక్కొని మరికొందరు ఇబ్బందులు పడుతున్నారు. అమెరికా వీసా విధానాలు కఠినంగా ఉండటం వల్ల వీసాలు తిరస్కరణకు గురవుతున్నాయి. ఇది ప్రాథమికంగా చెప్పుకునే విషయం. అయితే మరికొన్ని కారణాల వల్ల కూడా వీసా రిజెక్ట్ అయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు నిపుణులు. అప్లికేషన్లో ఏమైనా తప్పులు తలెత్తితే వీసా తిరస్కరణకు గురవుతుంది. చిన్న తప్పే కదా అని అనుకున్నా ప్రతిదీ సూక్ష్మంగా చూస్తారు. వ్యక్తిగత వివరాలు సరిగ్గా ఇవ్వకపోవడం, సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అందించకపోవడం లాంటి చిన్న తప్పులు వీసా తిరస్కరణకు కారణమవుతాయి. ఐడి ప్రూఫ్ సరిగ్గా లేకపోయినా ఇదే సమస్య ఎదురవుతుంది. ఇక వీసా అప్రూవ్ అవడంతో ఇంటర్వ్యూది కీలక దశ. అడిగిన ప్రశ్నలకు ఆత్మవిశ్వాసంతో సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది. ఎక్కడ కాస్త తడబడినా, అబద్ధం చెబుతున్నట్టుగా అనిపించినా వీసా రిజెక్ట్ చేస్తారు. గతంలో వీసా నిబంధనలు పాటించకుండా ఏమైనా ఇబ్బందుల్లో ఇరుక్కున్నా మళ్లీ అప్లై చేసినప్పుడు వీసా తిరస్కరణకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
కొన్నిసార్లు మనం అన్ని డాక్యుమెంట్స్ సరిగా పెట్టినా కూడా వీసా రిజెక్ట్ అయిన సందర్భాలు చూస్తున్నాము. సో దానికి ఆందోళన పడవలసిన అవసరం లేదండి. మనం కనుక ఫస్ట్ థింగ్ నా సజెషన్ ఏంటి అంటే, మీకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ కానీ, టాప్ యూనివర్సిటీ సెలెక్షన్ కానీ, కోర్స్ కానీ, దాని అవుట్కమ్ కానీ, వీటిపైన క్లారిటీతో మీరు అప్లై చేసి ఉంటే కనుక డెఫినెట్గా వీసా వచ్చే అవకాశాలు ఎక్కువ అండి. పొరపాటున మీకు వీసా రాకుండా ఇతర కంట్రీస్ కింద చాలా ఉన్నాయి. సో వాటిపైన కూడా ఒక బ్యాకప్ ప్లాన్ అనేది డెఫినెట్గా పెట్టుకోండి. పెట్టుకుంటే కనుక మీరు ఒకవేళ అమెరికా వెళ్ళలేకపోయినా ఏ జర్మనీయో, ఫ్రాన్సో లేకపోతే యూకేనో వెళ్ళే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయండి. సో వీసా రావట్లేదని భయపడకుండా మీరు మీ హోంవర్క్ చేసి ఫర్దర్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుంటే కనుక మనం ఈ వీసా రిజెక్షన్ అనేది తక్కువ అవుతుందండి.
ఈ ఏడాది ఫిబ్రవరిలో రాజ్యసభ వేదికగా కేంద్రం కొన్ని లెక్కలు చెప్పింది. వీటి ప్రకారం 2022 అక్టోబర్, 2023 సెప్టెంబర్ మధ్య కాలంలో అమెరికా మంజూరు చేసిన H-1B వీసాల్లో 72.3% మేర భారతీయులకే అందాయి. 2024లో 4 లక్షల మందికి పైగా H-1B వీసాల కోసం దరఖాస్తు చేసుకున్నారు. నైపుణ్యాలున్న వారిని ఎక్కువ మొత్తంలో రప్పించుకుంటోంది అమెరికా. ఈ కారణంగా అటు భారత్కి ఇటు అమెరికాకి పరస్పరం ప్రయోజనం కలుగుతోంది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి తారుమారు కావడం వల్లే భారతీయులకు ఎటూ తోచడం లేదు. సరే, ఈ వడబోతలను వీసా వచ్చిన తర్వాత చిట్టచివరి గండం దాటాల్సి వస్తోంది. అదేంటంటే పోర్ట్ ఆఫ్ ఇంటర్వ్యూ. దీన్నే పోర్ట్ ఆఫ్ ఎంట్రీ అని కూడా అంటారు. అమెరికాలోని కస్టమ్స్ అండ్ బార్డర్ ప్రొటెక్షన్ చివరిగా ఓ ఇంటర్వ్యూ చేస్తుంది. ఇది ఇమిగ్రేషన్లో ఓ భాగం. అమెరికాలో ఉండడానికి అనుమతి వస్తుందా రాదా అన్నది ఈ చివరి దశే నిర్ణయిస్తుంది. చాలా మంది ఇక్కడ తిరస్కరణకు గురై వెనుదిరిగి రావాల్సి వస్తోంది.
వాళ్ళు అడిగే ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఎలా ఉండాలో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సపోజ్ నువ్వు ఇచ్చిన ఆన్సర్, ఒక క్వశ్చన్ వీసా ఆఫీసర్ అడిగాడు, నువ్వు ఇచ్చిన answer less than expectation of the visa officer, your visa is rejected for that question itself, no more questions. Visa officer expect చేసిన ఆన్సర్కి మీది ఈక్వేట్ అయింది, okay, satisfied and roll on to the next question. And third case ఏంటంటే వీసా ఆఫీసర్ క్వశ్చన్కి వీసా ఆఫీసర్ ఎక్స్పెక్ట్ చేసిన ఆన్సర్ కంటే సో నీది okay, so more than expectations you delivered the answer. So then visa officer is going to tick the visa for that question itself, no more questions. So me preparation ఎలా ఉండాలి వీసా ఇంటర్వ్యూకి? ప్రతి క్వశ్చన్కి మోర్ దెన్ ఎక్స్పెక్టేషన్స్ డెలివరీ చేయాలనేది మీ మైండ్ సెట్తో మీరు ప్రిపేర్ అవ్వాలి. So then getting visa is not a big deal.
ఇక్కడే ఓ ఉదంతం గురించి చెప్పుకోవాలి. కోల్కతాకు చెందిన ఓ మెడికల్ విద్యార్థి అమెరికాలో 4 వారాల పాటు అబ్జర్వర్షిప్ కోసం B1 visa కోసం దరఖాస్తు చేసుకున్నాడు. ఇంటర్వ్యూ కూడా బాగానే ప్రిపేర్ అయ్యాడు. కానీ ఇంటర్వ్యూలో చాలా సాధారణ ప్రశ్నలు అడిగి సమాధానాలు చెప్పిన తర్వాత కూడా రిజెక్ట్ చేశారు. కారణం అడిగే వీలు కూడా ఉండదు. ఇదంతా సోషల్ మీడియాలో పోస్ట్ చేసి తన గోడు వెళ్లబోసుకున్నాడు ఆ విద్యార్థి. ఇలా వెలుగు చూస్తున్నవి కొన్నే, కానీ ఇంకా ఎంతమంది ఆ వీసాల కోసం ప్రయత్నిస్తూ ప్రయాసలు పడుతున్నారు. మున్ముందైనా పరిస్థితుల్లో ఏమైనా మార్పు వస్తుందేమో మరి.